ఈ లోకంలో మనము ఎన్నో సందర్భాలలో, ఎన్నో విషయాలలో మనకు తెలిసిన విషయమే మరణము. ఈ మరణం అనేది ఒక మనిషికి భయాన్ని తెచ్చి అంటే తెలుస్తుందని, ఆందోళన కలిగిస్తుందని, ఇంకా చెప్పాలంటే ఆవేదనకు గురి చేస్తుందని మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ఈ మరణము ఒక మనిషికి ఎడబాపును తెస్తుంది, అంటే దూరం చేస్తుంది. వారి బంధువుల విషయంలో కావచ్చు, స్నేహితుల విషయంలో కావచ్చు, సమాజంలో కావచ్చు, చుట్టుపక్కల ఉన్న వారిలో కావచ్చు, మానసికంగా కానీ సామాజిక ఎన్నో నష్టాలు వస్తాయి ఈ మరణం ద్వారా. ఈ మరణం అనేది బంధువులను, స్నేహితులను దూరం చేస్తుందా అంటే అవును ప్రియులారా. ఈ మరణాన్నే మనం ఎన్నో రకాలుగా చూస్తూ ఉంటాము. కరెంట్ షాక్ కొట్టినట్టుగా, యాక్సిడెంట్లో చనిపోయిన వారిగా, సూసైడ్ అయిన వారిలో, ఇంకా మర్డర్ జరిగింది అని ఇలా ఎన్నో విషయాలలో మనం వింటూ ఉంటాము. మీకు ఒక ఆశ్చర్యకరమైన విషయం చెప్పనా? ఇలాంటి మరణాన్ని మన దగ్గరే ఉందని మనం నమ్ముతామా? మన దగ్గరే ఉందంటే మనం నమ్ముతామా? అంటే మన దగ్గర ఉందా? ఒక ఆయుధంలా మన దగ్గరకు ఉందంట. ఏంటో తెలుసుకుందాం. సామెతల గ్రంథం పద్దెనిమిదో అధ్యాయము ఇరవై ఒకటో వచనము. సామెతల గ్రంథము పద్దెనిమిదో అధ్యాయము ఇరవై ఒకటో వచనము. జీవ మరణములు నాలుక వశము, దాని యందు ప్రీతి పడువారు దాని ఫలము తిందురు. అంటే నాలుక వశంలో ఏవేవి ఉన్నాయంట? జీవము ఉంది, మరణం ఉంది. ఈ మాటకు మీకు అర్థం కావాలి. ఒక ఆయుధం ఉందని చెప్పాను కదా మరణానికి తీసుకెళ్లేది. ఏంటి ఆ ఆయుధం అని ఒక్కసారి ఆలోచిస్తే నాలుక. ఈ నాలుక ఏం చేస్తుందంట? జీవాన్ని తీసుకెళ్తుందంట, మరణాన్ని తీసుకెళ్తుందంట. అంటే జీవాన్ని తీసుకెళ్తుందా అంటే అవును పిల్లారా. అంటే ఈ నాలుక నుండి వచ్చే మాటలే ఒకరిని బ్రతికిస్తాయి, ఒకరిని శిక్షించేలా చేస్తాయి, ఒకరిని చనిపోయేలా చేస్తాయి. ఇంతకు మరణానికి తీసుకువెళ్ళే మాటలు ఎలా ఉంటాయి? ఈ నాలుక నుండి వచ్చే మాటలు ఎలా ఉంటాయంటే వ్యర్థమైన మాటలతో, కుటిలమైన మాటలతో, దౌర్జన్యపు మాటలతో, కొండంలాడు మాటలతో ఉంటాయి. అబద్ధాలు పలికే విధంగా ఉంటాయి. ఏది ఇవన్నీ ఎక్కడ తీసుకెళ్తాయంటే మరణానికి తీసుకెళ్తాయా అంటే అవును ప్రియులారా, మరణానికి తీసుకెళ్తాయి. అంటే కుటిలమైన మాటల ద్వారా మరణం లబ్ వస్తుందా అంటే అవును ప్రియులారా, మరణం వస్తున్నట్టుగా మనకి మనకు అర్థమవుతుంది. ఈ నాలుక నుండి వచ్చే మాటలు మనకు మరణానికి కారణమవుతాయి. ఈ నాలుక నుండి వచ్చే మాటలు మనకు జీవానికి, మరలా జన్మించడానికి కారణమవుతాయంటే అవును ప్రియులారా. సరే, మనకిప్పుడు మరణం వద్దు, మరి జీవం ఉంది కదా, వాటిలో చేరాలంటే ఎలా అంటే ఒక మాటలు చూసుకున్నాము. సామెతల గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయము ఇరవై మూడో వచనము. సామెతల గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయము ఇరవై మూడో వచనము. నోటిని నాలుకను భద్రం చేసుకునివాడు శ్రమ నుండి తన ప్రాణమును కాపాడుకొనును. అంటే ఎవరైతే వారి యొక్క నోటి నోరును నాలుకను భద్రం చేసుకుంటారో వారు ఎక్కడి నుంచి తప్పింపబడతారంట? శ్రమల నుండి వారి ప్రాణమును తప్పింపబడతాయంట. మనము ఇంతకు జీవం అంటే ఏంటి అర్థం? అసలు జీవం అంటే అర్థం ఏంటి అంటే మరణం లేనిదని, నశించిపోనిదని మనకు అర్థమవుతుంది. ఇంతకు నశించిపోనిదిగా ఏది కనబడుతుంది అంటే దేవుని విలువైన మాటలుగా కనబడుతున్నాయి. అవి నశించిపోయాయా? ఆనాడు మొదలుకొని ఇప్పటి వరకు విజృంభిల్లుస్తూనే ఉన్నాయి, అంటే విస్తరిస్తూనే ఉన్నాయి నశించిపోకుండా. ఆ యొక్క మాటలను మనం నేర్చుకున్న వారమైతే, ఆ యొక్క మాటలను మనం తెలుసుకొని బ్రతికిన వారమైతే మరణం నుండి తప్పింపబడతామని మనకు అర్థమవుతుంది. అంటే జీవముగా ఉన్న మాటలు అవే కదా. అంటే ఈ నాలుకనే మరణానికి తీసుకెళ్తుంది అంటున్నాడు, ఈ నాలుకనే జీవానికి తీసుకెళ్తా అంటున్నాడు కదా. ఈ నాలుక ద్వారా మనం మాట్లాడే మాట ద్వారా మనం ఎక్కడ పోవచ్చంట? పరలోకానికి పోవచ్చంట. అంటే జీవం ఉన్న స్థలానికి చేరొచ్చంట. మరి ఇక్కడ సామెతల గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై మూడో వచనంలో నోటిని నాలుకను భద్రం చేసుకొను చేసుకొనుము. ఒకవేళ చేసుకుంటే మనం దే వేటిలో నుండి కాపాడబడతాం? మరణము నుండి తన ప్రాణమును కాపాడుకొనును, శ్రమల నుండి తన ప్రాణమును కాపాడుకొనును. అంటే మరణం నుండి తప్పింపబడతామా? శ్రమల నుండి తప్పింపబడతామా మనం యొక్క నోటిని భద్రం చేసుకుంటే? అవును ప్రియులారా. అంటే మనం ఏదంటే అది మాట్లాడితే లెక్క ఉండదు. ఒకరోజు వస్తుంది, దేవుని ఎదుట నిలబడి తీర్పు అంటే లెక్క లెక్క తీర్చుకునే విషయం వస్తుంది. ఆ యొక్క సందర్భం వస్తుంది. ఒకవేళ ఏదంటే అది మాట్లాడినాం అనుకోండి, దేనికి అర్హుల మనం? శిక్షాపాత్రులుగా ఉంటాము, శిక్షాపాత్రులుగా అర్హులవుతాం మనము. అంటే శిక్షకు తగిన వారిగా ఉంటే పరలోకం రాదంటే రాదు ప్రియులారా. అందుకోసమే మన యొక్క నోటిని మన యొక్క నాలుకను భద్రం చేసుకుంటే తండ్రి దగ్గర ఉంటామని, ఆయన యొక్క తీర్పు విషయంలో మనము ఎలా ఉంటాము? నిర్దోషులుగా ఉంటామని మనమందరం జ్ఞాపకం చేసుకోవాలని ఈ మాటలు ముగిస్తున్నాను.